హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను. అలానే ఫ్రిడ్జ్ క్లీన్ వీడియో, అలానే fridge tour కూడా చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి వీడియో. అందరూ ఫ్రిడ్జ్ని పైనుంచి స్టార్ట్ చేస్తారు కదా క్లీన్ చేయడం, నేనైతే కింద రో నుంచి స్టార్ట్ చేస్తాను. ఇదైతే ముందే క్లీన్ చేసేసాను, తర్వాత మళ్ళీ ఒకసారి డస్ట్ కనిపిస్తే క్లీన్ చేస్తున్నాను. ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి ఏం లిక్విడ్ యూజ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏదైనా ఒక ఎంటీ బాటిల్ ఉంటుంది కదా, హెయిర్ స్ప్రేస్ అలా యూజ్ చేసినవి, అదైతే ఒకటి తీసుకుని దాంట్లో కొంచెం విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసేసుకోవడమే అంతే. మనకి లిక్విడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీంతో మనం ఈ లిక్విడ్తో ఫ్రిడ్జెస్ క్లీన్ చేసుకోవచ్చు, అలానే మిక్సీ జార్, అలానే కబోర్డ్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే కొన్ని కొన్ని అలా పెడతా ఉంటాను, మిగిలిపోయినవి ఫ్రిడ్జ్లో మళ్ళీ తీసి మళ్ళీ తినేది ఉండదు. ఇదైతే మయోనీస్. ఇప్పుడైతే పైన రో కూడా క్లీన్ చేయాలి. ఇదైతే బియ్యం పిండి. సో ఈ లిక్విడ్తో ఏంటంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా క్లీన్ చేసుకోవడం వలన ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, అలానే నీట్గా కూడా క్లీన్ అవుతుంది ఫ్రిడ్జ్ అనేది. నేనైతే ఇలా ఫ్రిడ్జ్లో ఈ మ్యాట్స్ ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ మ్యాట్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి చాలా రోజులైంది తీసుకొని, మళ్ళీ కొత్తగా తీసుకోవాలి, బాగానే ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే ఇలానే యూజ్ చేసేస్తున్నాను. ఇవి చూసారా, ఊరు నుంచి తెచ్చుకున్నాను నేను. క్రిస్మస్ హాలిడేస్కి ఊరు వెళ్ళాను, అమ్మకి హెల్త్ బాగాలేదంటే చూడ్డానికి. ఇంకా అప్పుడు కొన్ని కొన్ని తెచ్చుకున్నాను అనమాట. మనకి ఇక్కడ మందార మొక్కలు అవి దొరకవు, కానీ అమ్మ ఎవ్రీ ఇయర్ కారం పట్టిస్తుంది. నేనైతే ఇలా కవర్లోనే స్టోర్ చేసుకున్నాను ఈ సంవత్సరం. ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటాను, కానీ ఈసారి అయితే కవర్లోనే ఉంచేసాను. ఏదైనా ప్లాస్టిక్ డబ్బా ఖాళీ అయితే అందులోకి అయితే షిఫ్ట్ చేసేస్తాను. ఇలా కవర్లో ఉంచితే మంచిదో కాదో తెలీదు, సో కవర్లో కూడా స్టోర్ చేయొచ్చేమో తెలియదు, కానీ ప్లాస్టిక్ డబ్బాలో వేసేస్తే మంచిది కదా. ఇంకా నెక్స్ట్ టైం తీసి వేసేస్తాను. ఈ పైన రో కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఫస్ట్ కింద అరలు అయితే నేను క్లీన్ చేసేసి ఆ తర్వాత పైన అరలు క్లీన్ చేస్తాను కదా, మళ్ళీ ఆ పైన క్లీన్ చేసినప్పుడు మళ్ళీ కింద పడతాయి, మళ్ళీ తుడుస్తూ ఉంటాను. ఎందుకో తెలీదు, నాకు ఇదే అలవాటు ఉంది. సో ఇదైతే మార్చుకోవాలి. ఫస్ట్ పైన క్లీన్ చేసి తర్వాత కింద క్లీన్ చేసుకోవాలి. సో ఇలా క్లీన్ చేసేసిన తర్వాత ఎక్కడివక్కడ పెట్టేస్తూ ఉన్నాను.
ఇదైతే చింతపండు గైస్. ఇదైతే నేను అఫ్జల్గంజ్ దగ్గర అక్కడ బజార్ ఉంటుంది కదా, అక్కడ నుంచి తెచ్చుకున్నాను. అలానే ఇటు సైడ్ కూడా అంతా క్లీన్ చేసి మళ్ళీ చూపిస్తాను. అలానే అల్లం పేస్ట్ నేను ఒకసారి నీట్గా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను ఇంట్లో, బయటదేం కొనను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది వీడియో ఉంది మన ఛానల్లో, కావాలంటే చెక్ చేయండి. చూసారు కదా, ఫ్రిడ్జ్ అయితే నీట్గా క్లీన్ చేసేసి ఎక్కడొక్కడ పెట్టేశాను. ఇదే నా fridge tour. ఏం ఎక్కువ ఉండవు గైస్, ఇంతే ఉంటాయి. అలానే పైన కూడా ఏం ఎక్కువ యూజ్ చేయను. డీప్ ఫ్రిడ్జ్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది, ఖాళీగానే ఉంటుంది. ఇంకా బయట కూడా కొంచెం స్ప్రే చేసేసి తుడిచేస్తాను. న్యూ ఇయర్లో మీరేం రిజల్యూషన్స్ తీసుకున్నారు? నేనైతే ఏం రిజల్యూషన్స్ తీసుకున్నానో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, చూడకపోతే ఒకసారి చెక్ చేయండి, వీడియో ఛానల్లో ఉంది. మీరేం రిజల్యూషన్స్ తీసుకున్నారు అన్నది నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేస్తూ ఉండండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Fridge cleaning అయితే అయిపోయింది. చూసారు కదా, ఫ్రిడ్జ్ అయితే ఇలా ఈ విధంగా సింపుల్గా క్లీన్ చేసేస్తూ ఉంటాను. చూసారు కదా, ఫ్రిడ్జ్ అంతా కూడా తలతల మెరుస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.